Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను ఒక స్వీట్ ఐటెం చాలా సింపుల్గా అనమాట, చాలా ఈజీగా ఒక పది నిమిషాల్లో చేసుకునే స్వీట్ ఐటెం మీ ముందు తీసుకొని వచ్చానండి. ఇది కూడా గుమ్మడికాయ స్వీట్, గుమ్మడికాయతో మన పూర్వం మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ కాలం చేసుకునే ఐటెం అనమాట. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకుంటారు. హెల్త్ కూడా చాలా మంచిది ఇది. సో ఈ గుమ్మడికాయ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక గుమ్మడికాయ అనమాట. ఈ ఇవి నేను చేసే గుమ్మడికాయలు వచ్చేసి ఇవి అమ్మ వాళ్ళ చేలో పండింటే మమ్మీ తెచ్చారు. సో మనము పండించుకొని ఆర్గానిక్గా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అందుకోసం అనేసి ఈ గుమ్మడికాయను పిల్లల కోసము ఒక స్వీట్ ఐటెం చేద్దామనేసి అనుకుంటుంటే మమ్మీ వచ్చేసి ఇలా చేయి, మీ అమ్మమ్మ ఇలా చేసేది అనేసి కొద్దిగా ఐడియా ఇచ్చిందనమాట. సో ఆ ఐడియా ప్రకారం ఈ స్వీట్ చేశారంటే చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక పది నిమిషాలు మనము అది గుమ్మడికాయ ఉడికేదానికి మాత్రమే టైం పడుతుంది అంతే. సో ఒక గుమ్మడికాయ తీసుకొని రెండు భాగాలు కట్ చేసేసి దాంట్లో ఉండే గింజలన్నీ తీసేసి ఇలా సైడ్ అంటే గుమ్మడికాయ మొత్తం చెక్కు అలాగే తీయచ్చు. నేను నాకు చేత్తో పట్టుకునే దానికి కష్టం అనేసి నేను ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని పైన తొక్కంతా తీసేస్తున్నాను. తొక్కుతోనే చేసేవాళ్ళంట అప్పట్లో, ఇప్పుడు కూడా చాలామంది అలాగే చేసుకుంటూ ఉంటారు. నేనైతే తొక్కు తీసేసి డైరెక్ట్గా తినేసేయచ్చు కదా అనేసి పైన ఉండే తొక్కు తీసేసి చేస్తున్నాను. మొత్తం ఇలా చెక్కు మొత్తం తీసేసుకోవాలన్నమాట. చాలా పల్చగా ఉంటుందండి తొక్కు, తీయాల్సిన అవసరం ఉండదు. కానీ నేను పిల్లల కోసం అని చెప్పాను కదా, సో అందుకోసం అనేసి తొక్కు తీసి చేస్తున్నాను అనమాట. ఇలా వాళ్ళకి అలవాటు చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది, మనకు హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల మనకు విటమిన్స్ అన్నీ చాలా లభిస్తాయి అన్నమాట. సో ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది కర్రీలు, అలాగే దీంట్లో పాయసం చేసుకుంటా, స్వీట్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అందుకోసం అనేసి ఇది చాలా వరకు మనకు పిల్లలకి వీక్లీ వన్స్ పెట్టినా చాలా మంచిది హెల్త్కి. సో అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో నెయ్యితోనే వేపుకోవాలండి. ఇది నెయ్యితో చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆవు నెయ్యి అయితే సూపర్గా ఉంటుందంట. నేను ఇంట్లో మనకు నా దగ్గర ఆవు నెయ్యి లేదు, సో నేను మామూలు నెయ్యి ఉంటే మామూలు నెయ్యి వేసేసుకొని ముక్కలు ఇలా కట్ చేసుకున్నా కదా, ఇవైతే రెండు కప్పులు ముక్కలు వచ్చాయన్నమాట. రెండు కప్పులు ఇంకా కొద్దిగా ఎక్కువ వచ్చాయి. ఈ రెండు కప్పుల ముక్కలు వచ్చేసి గుమ్మడికాయ ముక్కలు వచ్చేసి ఈ నెయ్యి వేగిన తర్వాత నెయ్యిలో వేసుకోవాలి. మనము స్పూన్తో కలిపి తిప్పేదానికి అవ్వదనమాట. స్పూన్తో తిప్ తిప్పితే ఏమవుతుందంటే ఇవి చితికిపోతాయి. సో అందుకోసం అనేసి ఏం చేయాలంటే మనము జస్ట్ ఇలా రెండు చేతులు పట్టుకొని ఇలా అది మనము ఏమంటారు చెరుగుతాం కదా, బియ్యం చెరిగినట్టు అలా ఇట్లా మనం కదుపుతూ ఉంటే అవి ముక్కలకంతా నెయ్యి పట్టేసి బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా కలుపుకున్నాక మనం దీని మీద మూత పెట్టేసుకోవాలి. అప్పట్లో అంట మూత లేకుండా మూత మీద అంటే మనము తినే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ పెట్టేసి దాని మీద వాటర్ పోసేవాళ్ళంట, ఆ ఆవిరికి ఉడికేవి. ఇప్పుడు మనకి ఇలాంటి ఐటమ్స్ కొత్త కొత్తవి కిచెన్ ఐటమ్స్ వచ్చాయి కాబట్టి మనం ఇలా చేస్తున్నాము. చూసారు కదా, ఇప్పుడు ఇలా మనం సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ముందు కాయ ఉడికితే చాలండి, మిగతాదంతా మనకు బెల్లం వాటర్ వేస్తాం కదా అందులో ఉడికిపోతుంది. సో ఇలా ఉడికిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి రెండు కప్పుల కొన్ని అయ్యాయి కదా, ఈ రెండు కప్పులకు కప్పుకి నిండా కాకుండా కొద్దిగా తల కొట్టి బెల్లం తీసుకుంటున్నాను అనమాట. ఈ బెల్లం అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే మాత్రం బెల్లం అంతా అడుగుపోయి మనము ఈ బెల్లం వాటర్తోనే ఈ గుమ్మడికాయ మొత్తం ఉడికిపోతుంది, బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మనకు బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడు ఇందులో కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి, అలాగే ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం ఉడకనిస్తే ఇలా బబుల్స్ లాగా బాగా మనకు బెల్లం అంతా బాగా తీగ పాకం లాగా కాకుండా కొద్దిగా ఆ తీగ పాకం కన్నా ముందు ముందుగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్నీ దగ్గర పడిపోతాయి అన్నమాట. ఇట్లా కొద్దిగా మనకు వాటర్ ఉంది అనిపిస్తుంది కదా, కానీ ఇలాగే ఉంటుంది. మనం ఆఫ్ చేసేసరికి కొద్దిగా గట్టి పడిపోతాయి అన్నమాట. సో ఇంకొద్దిగా ఒక టూ మినిట్స్ అలా ఉడికించామంటే పూర్తిగా గట్టి పడిపోతుంది. ఇలా చేసుకున్న వాటికి ఈ గుమ్మడికాయకి ఆ స్వీట్ అంతా పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనము మనం ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ లాగైనా ఏమి ఇంట్లో లేనప్పుడు ఇలా తినేయచ్చు. లేదంటే గిన మనము చపాతీ లేకైనా బాగుంటుంది. అలా అనేసి ఒక పిల్లలకు క్యా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక స్నాక్స్ ఐటెం లాగానే పెట్టి పంపించచ్చు. హెల్త్కి చాలా మంచిది కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటే వాళ్ళ కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇలాంటి స్వీట్ మీకు ఏమన్నా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెచ్చిన నాకు తెలిసిన చిన్న స్వీట్ ఐటెం మీకు షేర్ చేశాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసారు కదా, లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా వస్తుందన్నమాట. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.